నేను వచ్చేసి ధీరజ్ కుమార్ అని చెప్పేసి వేరే మున్సిపాలిటీ నుంచి సీనియర్ ఎస్టేట్ ఇతను డిప్టీగురం తప్ప ఇంకా మిగిలిన వాళ్ళందరూ అవుట్ సోర్సింగ్ స్టాఫ్ ఓన్లీ అవుట్ సోర్సింగ్ మన పంచాయతీ స్టాఫ్ కానీ ఎగ్జిస్టింగ్ స్టాఫ్ కానీ ఎవరిని ఇవ్వలేదు అమ్మా ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళతోనే మాకు సర్వీసెస్ అనేది ప్లేస్ చేస్తున్నాం గ్రీవెన్స్ రిట్రెసల్ కావచ్చు పబ్లిక్ గ్రీవెన్స్ కావచ్చు శానిటేషన్ కావచ్చు ఏదైనా వాళ్ళు వాటర్ కి వెళ్ళిపోతారు ఉదయాన్నే శానిటేషన్ వర్క్ చేస్తారు లైటింగ్ కూడా లైటింగ్ కి పంపించేస్తాను వాటర్ సప్లైవల్ వాటర్ సప్లై పంపిస్తారు ఇక మిగిలిన కొంతమంది ఎవరైతే స్టాఫ్ ఉంటారో బర్త్ అంటెజ్ సెక్షన్ కావచ్చు ఎస్టిమేషన్ సెక్షన్స్ కావచ్చు అవసరం బట్టి ఆఫీస్ కి పిలిపిస్తాను మెయిన్ ఆఫీస్ స్ట్రెంగ్ అయితే ఇంకా ఫుల్ లెక్చర్లో ఇక్కడ మంచి కాలేజ్ సో ఉన్న స్టాఫ్ నన్ను మాక్సిమం వర్క్ అనేది ఇప్పుడు సర్వీసెస్ బయోమెట్రిక్స్ అంటే రెగ్యులర్ స్టాఫ్ ఎవరు లేదు అంత డిఫికేషన్ కాబట్టి ఓన్లీ దీనికే ఇచ్చేసేస్తాం నలుగురు చేసి ఈ పది వెహికల్స్ ఏరియా ఈ ఏరియా ప్రకారం ప్రతిరోజు మానిటర్ చేస్తాం ఇన్ కేసు ఎక్కడైనా మేజర్ శానిటేషన్ చేయాల్సి వస్తే అక్కడికి మాత్రం గ్యాంగ్ వర్క్ మన శానిటేషన్ ఐటమ్స్ అవసరమైన మెటీరియల్ కావచ్చు ఆఫ్రాన్స్ కావచ్చు బ్లీచింగ్ కావచ్చు సున్నం కావచ్చు అన్ని అవైలబిలిటీ ఉన్నాయి సీజనల్ డిసీజ్ కి ఇబ్బంది లేకుండా ముందుగానే స్ప్రేయింగ్ ఒకటి ఆర్డర్ పెట్టాను మేడం అదొకటి వస్తే గనుక నేను అది వేరే చోట నుంచి రావాలి మనకి ఇక్కడ మంచిది దొరకటం లేదు ఫాగింగ్ కన్నా కూడా స్ప్రేయర్ అయితే లార్వ చచ్చిపోతాం అదేంటంటే వన్ లీటర్ కి వన్ ఎంఎల్ పడితే చాలు ఫాగింగ్ వల్ల ఏమవుతుందంటే ఈ పొగ వచ్చినందువల్ల మళ్ళీ మనం దోమల లోపలికి వెళ్తాయి తప్ప పెద్దగా పబ్లిక్ కి ఉపయోగపడేది తక్కువగా ఉన్నాం అందుకే మాక్సిమం స్ప్రేయర్స్ ద్వారానే శానిటేషన్ చేపిస్తున్నాను వీటిల్లో ఇప్పుడు ఏదైతే మనం చెత్త నుంచి తీస్తున్నామో దాని మీద కంపల్సరీగా బ్లీచింగ్ స్ప్రే చేస్తున్నాం అంటే మనం వేస్టేజ్ తీసిన తర్వాత వెంటనే రిమూవ్ చేస్తే రోడ్స్ మొత్తం పాడైపోతుంది మేడం వాటి వల్ల కొంచెం వెట్టి డ్రై అయిందాక దాని బ్లీచింగ్ చేపిస్తాను అలాగే ఇప్పుడు సీజనల్ డిసీజెస్ వస్తున్నాయి దీని మీద వచ్చేసి వాటర్ కంటామినేషన్ జరగకుండా శాంపుల్స్ ట్రై చేస్తున్నాను మా ల్యాబ్ కిట్స్ ఏమి తెప్పిస్తున్నాను నిన్నే మీటింగ్ కండక్ట్ చేసుకున్నాను ఆ ల్యాబ్ కిట్స్ కనిపిస్తే ఆ కంటామినేషన్ కూడా ఊళ్ళో ఎక్కడా లేకుండా మాక్సిమం నా వంతు ప్రయత్నం నేను చేస్తాను ఈవెన్ హాస్పిటల్ వాళ్ళతో ఎప్పటికప్పుడు టచ్ లో ఉంటున్నాను ఎక్కడైనా డయారా కేసు కానీ అలాంటి కంటామినేషన్ కనిపిస్తే కొంచెం లైజనింగ్ చేయమని చెప్పాను

వర్క్ గానా అది చేస్తే అన్న దాంట్లో బ్రిడ్జ్ కూడా వస్తుంది పాడున్నాను దాన్ని ఇప్పుడు ఈ రోజు మీటింగ్ ఉంది వాళ్ళతో కూడా పెట్టుకొని దాన్ని మాట్లాడి దాన్ని చేపిస్తాము వేరే వాళ్ళు మీరు లోకల్ వాళ్ళు ఎవరున్నారో వాళ్ళతో చేపించేస్తాం ప్లాన్ బుచ్చిరెడ్డిపాలెం అది చేస్తాను చేస్తాను కొంచెం టైం అంటే కన్సల్టెన్సీ నాకు నేను మూడు నెలల క్రితం ఎలక్షన్ కోసం వచ్చాను

బ్లీచింగ్ అనేది విజయవాడ నుంచి ఇక్కడ క్వాలిటీ లేకపోతే అన్ని కాలనీస్ లో జరుగుతుందా లేదా అవి చూడండి కంప్లైంట్ చేస్తారు కంప్లైంట్ చేశారు అంటే అక్కడ జరగకపోతేనే కదా సో మీరు ఒకసారి స్టాఫ్ ఇప్పుడు ఎవరు కట్టినా కూడా కట్టేస్తారు అయిపోయింది అది అంతా దాన్ని ఏం చేస్తే రెక్టిఫై చేయగలరో జనానికి ఏం చేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుందో చేయండి ఎందుకంటే వాళ్ళు కంప్లైంట్స్ చేస్తున్నారు కాబట్టి మేము ఇక్కడికి వచ్చి విజిట్ చేయాలని చెప్పి వచ్చాను నేను సో మీరు ఎవరికి కూడా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ఏం చేయగలమో ఏ మారుమూల ప్రాంతాల్లో మీరు ఇంకా ఎక్కువ ఇనిషియేటివ్ తీసుకోవాలి ఎందుకంటే వాళ్ళ ఇంటి ముందరే కాలువ లేకునే వాళ్ళే రేపు వర్షాకాలం వస్తే ఆ నీళ్లు ఒక చాలా ఇబ్బంది పడతారు అలాగే శానిటేషన్ కూడా వాళ్ళకి వెరీ ఇంపార్టెంట్ కాబట్టి మీరు తప్పకుండా ఇమీడియట్ యాక్షన్ తీసుకొని ముందు కాలువలు క్లీన్ చేయడం డ్రైనేజ్ మొత్తం క్లీన్ చేయడం తర్వాత శానిటేషన్ ఫాగింగ్ కూడా ప్లాన్ చేసి ఫాగింగ్ చేయించండి సో ఇవన్నీ ఇమీడియట్గా చేస్తాను ఒక డ్రైంగ్స్ మూడు మాత్రం మేజర్ ఇష్యూ ఉంది మరి కొంచెం డ్యామేజ్ చేయాల్సి వస్తుంది అవి ఒక్కసారి నేను మాట్లాడి కూడా వాళ్ళతో కూడా కలిసి ప్లాన్ చేస్తే ఇప్పుడు నేను మూడు డ్రైంగ్ మేజర్ అమ్మా లెవెల్స్ ప్లాన్ ఆఫ్ ఫ్యాక్షన్ ఫస్ట్ మాకు చెప్పండి దాన్ని బట్టి ఎవరితో మాట్లాడాలన్నా మాట్లాడదాం ఏది చేయాలన్నా వాళ్ళతో కూడా అక్కడ పీపుల్ ఎవరన్నా ఏం చేస్తుంటే లోకల్ పీపుల్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళని వాళ్ళతో మనం డిస్కస్ చేసి చేద్దాం ఏదైనా అంటే ఇమీడియట్ గా పోయి మీరు వాళ్ళ ఎమ్మెల్యే గారు చెప్పారు దీన్ని తీసేమన్నారు ఈ కాలు బాధ్యమన్నారు ఇవన్నీ ఉండవు వాళ్ళతో మాట్లాడు వాళ్ళకు గా వాళ్ళకి ఏం కావాలో ఎలా చేయాలో వాళ్ళు ఇబ్బంది పడకుండా చేయాలి ఏది చేస్తే సో దానివల్ల మీరు ఇవన్నీ ఇనిషియేటివ్ తీసుకొని చేయండి 还有，咱有点儿 ఏమైనా ఉంటాయా నోట్ చేసి తెచ్చేనా ఏ వార్డు ఏమైనా ఉన్నాయో పెన్షన్ లెక్క పెన్షన్ లెక్కకుండా అవసరం ఉంది హార్డులో వచ్చినప్పుడు పెన్షన్లో విలేజ్ एक बंच है इंता बंच ये देख लो ना कि ये बॉडी इंता बॉडी देख लो ना पेच्ची बॉडी इंता लिच्छस देख लो ना बिलीव करो बॉडी बेड ना ना बॉडी बॉडी इंता मार्च बॉडी बॉडी इंता मार्च नहीं करता है आर्ट मार्टिकल बॉडी इंता बाग में इसका मार्च करता है आर्ट में मार्च करता है आर्ट मे�

아구들이대 газ에 투약 अनि भाइहरुलाई भनेर भेट्नु दिनुहोस्